సుమిత్రను కాపాడి దీప మీ కన్న కూతురని జ్యోత్స్న నిజస్వరూపం బయట పెట్టిన దాసు. ఇంతకు ఏం జరిగింది? అసలు సుమిత్రను కాపాడి దీప మీ కన్న కూతురని జ్యోత్స్న నిజస్వరూపం దాసు బయట పెట్టడమేంటి? సుమిత్ర అర్ధరాత్రి పూట కదా బయటికి వచ్చేసింది, మరి దాసుకా విషయం ఎలా తెలిసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్న వాళ్ళిద్దరినీ కలుపుతుందని అనుకున్న కార్తీక్ కాస్త షాక్ అయ్యేటట్టుగా గట్టి షాకే ఇస్తుంది కార్తీక్తో సహా అందరికీ కూడా. ఇంకా దశరథు గుండెల్లో ఎంత బాధనైతే పెట్టుకున్నాడో అంత బాధను బయటికి కక్కేసేసరికి సుమిత్ర కాస్త అర్ధరాత్రి పూట ఇంటి గడప దాటుతుంది. ఎందుకంటే మా మమ్మీ ఇంట్లో ఉండడం కూడా మీకు నచ్చట్లేదు కదా అని చెప్పి జ్యోత్స్న నా మాటకు మీ మమ్మీ ఎదురు పడడం కూడా నాకు నచ్చట్లేదు. ఆ రోజు బుల్లెట్ నా గుండెలకు తగిలింది, ఆ రోజే నా ప్రాణం పోయినా ఎంతో సంతోషంగా చనిపోయేవాణ్ణి అంటూ దశరథు తన గుండెల్లో దాచుకున్న బాధను చెప్పేసేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. నా భర్త నా మొహం చూడడానికి కూడా ఇష్టపడడం లేదు, ఇంకా నేను ఎవరి కోసం బ్రతకాలి అని చెప్పి సుమిత్ర కాస్త అర్ధరాత్రి పూట బయటికి వెళ్తూ ఉండగా అదే సమయానికి జ్యోత్స్న ఇటు పారిజాతం మాట్లాడుకుంటారు. మామూలుగా అయితే పారిజాతం సుమిత్రను ఆపేదే, కానీ అదే సమయానికి పారిజాతం తన స్పెట్స్ క్లీన్ చేసుకుంటూ ఉండగా బయటికి వెళ్ళిపోయేసరికి ఎవరు వెళ్తున్నారనేది పారిజాతానికి సరిగ్గా కనిపించదు. జ్యోత్స్న చూస్తుంది, ఈ టైంలో మమ్మీ ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి అనుకుంటుందే గాని ఆపాలని అనుకోదు. ఎందుకంటే జ్యోత్స్న మనస్తత్వమే అది కదా, శాడిజంకి మారుపేరులా ఉంటుంది కదా జ్యోత్స్న. ఎందుకంటే తను CEO పదవిని ఏదో రకంగా తనకే సొంతం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో గొడవ మొదలుపెట్టింది. ఆ గొడవ చిలికి చిలికి గాలివాన అయినట్టుగా సుమిత్ర ఇంటి గడప దాటి వెళ్ళేంత వరకు వస్తుంది. ఇంకా సుమిత్ర అర్ధరాత్రి పూట అలా వెళ్తూ ఉండేసరికి ఇంక ఇక్కడ ఇంటి దగ్గర వాళ్ళంతా కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఎందుకంటే అర్ధరాత్రి పూట సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోయింది కదా. తెల్లవారిన తర్వాత దీప కార్తీక్ ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత అందరికీ కాఫీ ఇస్తారు. సుమిత్ర ఎలాగా దశరథ్తో మాట్లాడట్లేదు, సుమిత్ర గదిలోనే పడుకునుందని అందరూ కూడా అనుకుంటారు. దీప మాత్రం వచ్చాక కాఫీ ఇవ్వడానికి వెళ్ళేసరికి ఇంకా కాఫీ తీసుకోవడానికి సుమిత్ర గదిలో ఉండదు. బయటికి వచ్చిన తర్వాత సుమిత్రమ్మ గారు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడిగేసరికి నాకేం తెలుసు, నాకు తెలీదు అని చెప్పనగానే ఇంట్లో ఎవరిని అడిగినా మాకు తెలీదు మాకు తెలీదు అంటారు. అనేసరికి వెంటనే కార్తిక్కి డౌట్ వస్తుంది. మామయ్య ఒక్కసారి సీసీ కెమెరా చెక్ చేద్దామని చెప్పి చూసేసరికి సుమారు రాత్రి 11:30 సమయానికి సుమిత్ర ఇంటి నుంచి బయటికి వెళ్ళడం సీసీ కెమెరాలో కనిపిస్తుంది. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా పారిజాతం అయితే ఆ రాత్రిపూట వెళ్ళింది సుమిత్రనన్నమాట. జ్యోత్స్నకు సుమిత్రే వెళ్తుందన్న విషయం ఖచ్చితంగా తెలుస్తుంది కదా, అంటే నాకు కళ్ళు కనిపించట్లేదు కదా అని చెప్పి జ్యోత్స్న అబద్ధమాడిందా, జ్యోత్స్న ఎంతకు తెగించిందా ఏంటి అనుకుంటూ గదిలో ఉన్న జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. రాత్రి బయటికి వెళ్ళింది మీ అమ్మాయినన్న విషయం నీకు తెలుసు కదా జ్యోత్స్న అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి గ్రాని ఏమంటున్నావు అనగానే చెంప పగలగొడుతుంది. రాత్రి సుమిత్ర బయటికి వెళ్ళడం నీకు తెలుసా తెలీదా అని చెప్పనగానే తెలుసు అని చెప్పనేసరికి పిచ్చా ఏంటి, సుమిత్రకు ఏదైనా అయితే ఏంటి పరిస్థితి అనగానే నా సీఈఓ పదవి నాకుంటుందనగానే నువ్వు ఎంత దారుణంగా ఎంత దరిద్రంగా ఎలా తయారయ్యావే, పదవుల కోసం మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడవా అనగానే ఏంటి గ్రాని నువ్వు ఇంత వేదాంతం చెప్తున్నావు, ఒకప్పుడు నన్ను ఇంటి వారసురాలుగా చేయడం కోసం ఇంటి వారసురాలనే మట్టు పెట్టాలని మరి నువ్వు ప్రయత్నించావు కదా, వారసురాలకి ఇంకా భూమి మీద నూకలు ఉండడం వల్లే కదా తను ఇంకా బ్రతుకుంది, ఏంటి ఈరోజు దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మాట్లాడుతున్నావు అనగానే నిజమేనే, నేను చేసిన తప్పే కాదనను, కానీ సుమిత్ర నిన్ను కన్న తల్లిలా చూసుకుంది కదే, నేను నీకు నిజం మీ నాన్న నీకు నిజం చెప్పేంత వరకు సుమిత్ర నీ కన్న తల్లేనన్న విషయం నీకు తెలుసు కదా, మరి అలాంటిది అర్ధరాత్రి పూట అంత గొడవ జరిగాక సుమిత్ర బయటికి వెళ్తుంటే తొందరపాటు నిర్ణయంతో తన ప్రాణాలు తీసుకుంటే అనగానే పోతే పోతాయి, నాకెందుకు, ఎవరి ప్రాణాలు పోతే నాకేం అవసరం, ఈ ఆస్తి నా పేరు మీదకొస్తే చాలు, అంతకు మించి నాకు అవసరం లేదు, ప్రేమలు బంధాలు బంధుత్వాలు నాకెందుకు, ఆస్తి అంతస్తే నాకు కావాలి, డబ్బు మాత్రమే కావాలి, డబ్బు ఉంటే ఎవరైనా మన దగ్గరికి వస్తారు, డబ్బు లేకపోతే మనం రోడ్డు మీదకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అనగానే చిచ్చి నువ్వు ఎంత దారుణంగా ఎంత దరిద్రంగా తయారవుతావని కలలో కూడా అనుకోలేదు, అలా నువ్వు ఈ రకంగా కన్న తల్లిలా పెంచిన దాన్ని కూడా పోతే పోనీ అని వదిలేసుకునే పరిస్థితి ఉన్నావు అంటే ఖచ్చితంగా నేను ఆ రోజు బిడ్డల్ని మార్చకుండా ఉండేదాన్నేమో. నేనైనా జాలి పడుతున్నాను, అప్పుడు పసిబిడ్డ కాబట్టి స్వార్థంతో చేశాను, నువ్వు ఎంత దారుణంగా చేస్తావనుకోలేదు, నీ కన్న తల్లిలాగే కదా చూసింది, ఏ రోజు ఏ లోటు లేదు, తాళి మార్చింది నువ్వేనన్న విషయం ఒక్క మాట అక్కడ చెప్తే చాలు ఇంత గొడవ ఉండదు కదా. అయినా సరే సుమిత్ర నోరు విప్పలేదు, నిన్ను కూతురిలా భావించింది కాబట్టే కదా సుమిత్ర నోరు విప్పకుండా సైలెంట్గా ఊరుకుంది. అందరూ నన్ను తిట్టినా పర్వాలేదు, నిన్ను తిడితే తట్టుకోలేకే కదా, కన్న తల్లి కాబట్టే బిడ్డ చేసిన తప్పుని తన రెక్కల కింద దాచుకున్నట్టుగా తన మనసులో దాచుకుని అంత క్షోభ అనుభవిస్తుంది. నువ్వు ఎంత దారుణంగా ఎంత కర్కశంగా ఉన్నావేంటే అనుకుంటూ గబగబా కిందకు వచ్చేసరికి దశరథ వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇస్తే బాగుంటుంది కదా అనగానే, వద్దు పిన్ని, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుంటుంది అనగానే, లేదు దశరథ, సుమిత్ర చాలా బాధపడింది, నువ్వు చనిపోయినా పర్వాలేదు అనుకున్నంత మాట అన్న తర్వాత సుమిత్ర ఏదైనా తొందరపాటి నిర్ణయం తీసుకుందేమో అని నా మనసు కనిపిస్తుంది. ఏమండి వెంటనే పోలీసులకి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయండి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఒరే కార్తీక్ నువ్వైనా ఇవ్వరా అని చెప్పనేసరికి, తాత నేను వెళ్ళి ఇవ్వనా అని చెప్పాను కానీ పద మనమిద్దరం వెళ్ళి ఇద్దాము అని చెప్పి ఇంకా దశరథు కార్తీక్ ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తారు. కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళేసరికి సుమిత్ర కాస్త వచ్చే దారిలోనే ఒక రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడే దాస్ అయితే వస్తాడు అదే రూట్న. వచ్చేసరికి దాసు అలా రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోవడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదేంటి సుమిత్ర ఈ సమయంలో వదిన బయటికి వచ్చింది అని అనుకుంటూనే సుమిత్రను కాస్త సరాసరి వాళ్ళ ఇంటికే తీసుకువెళ్తాడు. అంటే శ్రీధర్ ఇంట్లో కదా వీళ్ళు ఉంటున్నారు, శ్రీధర్ ఇంటికి తీసుకువెళ్ళడు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. కానీ వీళ్ళింటికి తీసుకురాడు. ఎందువల్ల ఇంట్లోంచి వచ్చిందనేది తెలియదు కదా, అందుకోసమని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి మరుసటి రోజు ఉదయాన్నే కాఫీ పెట్టి ఇచ్చేసరికి ఎక్కడున్నాను నేను అని చెప్పనగానే నా దగ్గరే ఉన్నా వదినా అని చెప్పనేసరికి నన్నెందుకు తీసుకొచ్చావు దాసు అని చెప్పనగానే, ఏంటొదినా అసలు మీరు అర్ధరాత్రి పూట ఆ టైంలో బయటికి రావడం ఏంటి, అలా రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటొదినా, నాకు మిమ్మల్ని చూస్తే చాలా భయం అనిపించింది, ఆ పరిస్థితిలో మీరు అలా ఉండడం నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఇంటికే తీసుకువెళ్దామనుకున్నాను, కానీ మీరు ఆ టైంలో ఇంట్లోంచి ఎందుకు బయటకు వచ్చారో తెలియదు కదా, అందుకోసమని ఇంటికి తీసుకువెళ్లకుండా ఈ ఇంటికి తీసుకొచ్చాను. నేను శ్రీధర్ బాబు వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాము, కానీ అక్కడికి వెళ్తే 1.25 లక్ష ప్రశ్నలు మిమ్మల్ని వెంటాడుతాయి, అలా మీరు ప్రశ్నలకు సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నారో లేదోనని నేను ఈ ఇంటికి తీసుకొచ్చాను వదిన. అసలు ఏం జరిగింది వదిన, మీరు ఎందుకు అర్ధరాత్రి పూట ఆ ఇంటి కోడలుగా మీరు ఎంతో గొప్పగా ఉన్నారు, అలాంటిది మీరు అర్ధరాత్రి పూట గడప దాటి బయటికి రావడం ఏంటొదినా, అసలు ఏం జరిగింది అని చెప్పనగానే నా తలరాత ఇంతే అని చెప్పనగానే, లేదు వదిన మీ తలరాతకేంటి, మీరు గొప్పగా బ్రతుకుతారు, మీరు గొప్ప మనసు గలవారు, ఎవరినైనా ఎంతో ఆప్యాయంగా పలకరించే మనిషి మీరు అని చెప్పనగానే నాకు ఈ పరిస్థితి రావడానికి కారణం దీప అని చెప్పనేసరికి ఏంటొదినా ఏం మాట్లాడుతున్నారు? దీప మీకు ఈ పరిస్థితి రావడానికి కారణమైందా? దీప ఏం తప్పు చేసింది వదినా అని చెప్పాను గానీ, దీప పెళ్లిలో మంగళసూత్రాలు తీసుకున్నందుకే నా భర్త నన్ను ఇంత దారుణంగా, నేను చనిపోయినా పర్వాలేదు కానీ నా మొహం చూడడానికి కూడా ఇష్టపడడం లేదు. ఇదంతా దీప వల్లే, దీపం మీద నాకున్న కోపం వల్లే అని చెప్పాను గానీ, దీప ఏం తప్పు చేసింది వదిన, దీపం మీద మీరు అంత కోపం పెంచుకోవడానికి అనగానే, నా పసుపు కుంకాలు తుడిచేయాలని చూసింది అనగానే, అలా ఎందుకు చేస్తుంది వదిన, దీపం మీ పసుపు కుంకాలు చేరిపోయాలని ఎందుకు అనుకుంటుంది అనగానే, జ్యోత్స్న మీద కోపం కాబట్టి. ఎవరికి వదిన, ఎవరికి ఎవరి మీద కోపం? జ్యోత్స్న మీద దీపకు కోపమా, దీపం మీద జ్యోత్స్నకు కోపమా అనగానే, నా కూతురు ఏం తప్పు చేసింది అనగానే, తప్పు చేసింది నీ కూతురు కాదు వదిన, నా కూతురు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దాసు, నీ కూతురేంటి, అసలు నీకెక్కడ కూతురుంది, నీ కూతురు పురుట్లోనే చనిపోయింది కదా అని చెప్పనగానే, అంతా మీరు అనుకున్నారు వదిన, నిజానికి పురుట్లో చనిపోవాలింది నా కూతురు కానే కాదు, అసలు నా కూతురు చనిపోనే లేదు అని చెప్పాను గాని, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు వదిన దాసు అని చెప్పనేసరికి, అర్థం కాదు వదిన, ఎందుకంటే ఇదంతా మా అమ్మ చేసిన మాయాజాలం కాబట్టి అని చెప్పనేసరికి, అత్తయ్య గారు ఏం చేశారు అని చెప్పనగానే, ఏం చేసిందా, బిడ్డల్ని మార్చి తలరాతలను మార్చేసింది. దేవుడు ఎక్కడ పుట్టించాడో అక్కడ ఉంచకుండా పుట్టిన బిడ్డల్ని మరొక చోటకి మార్చి వాళ్ళ తలరాతల్నే మార్చి ఈరోజు ఈ పరిస్థితికి మీరు నా ఇంట్లో ఉండడానికి కారణమైంది అనగానే, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు దాసు అని చెప్పనేసరికి, చెప్తాను వదిన, మొత్తం అంతా చెప్తాను. మీకు డెలివరీ అయిన సమయంలోనే నా భార్య కళ్యాణికి కూడా డెలివరీ అయ్యింది కదా, మీకు ఆడపిల్ల పుట్టింది, మాకు ఆడపిల్లే పుట్టింది. అప్పుడే మా అమ్మ మనసులో స్వార్థం కూడా పుట్టింది. ఎందుకంటే శివన్నారాయణ గారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎప్పుడూ కూడా మా అమ్మను భార్యలా చూడలేదు. మీ అసలైన అత్తయ్య గారినే అంటే జ్యోత్స్న గారినే భార్యలా చూశారు. ఏదో నామమాత్రం దానికి పిల్లల కోసం పెళ్లి చేసుకున్నారు. అది మా అమ్మ తట్టుకోలేకపోయింది. ఆస్తంతటికి తనే వారసురాలు కావాలని, తన రక్తమే వారసురాలుగా ఉండాలని, తన రక్తం వారసురాలే అనుభవించాలి అన్న స్వార్థం కూడా మా అమ్మలో పుట్టింది. అప్పుడే నా బిడ్డను కాస్త తీసుకొచ్చి మీ పక్కన పడుకోబెట్టి మీకు పుట్టిన బిడ్డని కాస్త చంపేయమని ఒకడికి పురమాయించింది. ఆ వాడు కాస్త బిడ్డను తీసుకుని చూడడంతోటే పసిబిడ్డ.
అప్పుడే పుట్టిన పురిట్లోని బిడ్డను చంపడం ఇష్టం లేక దగ్గరలో ఉన్న ఒక బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ మా అమ్మ చేసిన తప్పు అక్కడితోటే ముగిసిపోవాలని ఆ సైదులు అనే వ్యక్తిని లారీతో గుద్ది అక్కడికక్కడే వాడు చనిపోయేటట్టు చేసింది. కానీ మా అమ్మ చేసిన పాపం మాత్రం పోలేదు వదిన. ఆ బస్టాండ్లో వదిలేసిన బిడ్డనే ఒక మహానుభావుడు, ఒక మంచి మనిషి గల వ్యక్తి తీసుకుని వెళ్ళి తన కన్న బిడ్డలా చూసుకున్నాడు. ఆ బిడ్డే మీ కూతురు. మీ కూతురు చనిపోయింది అని మా అమ్మ అనుకుంది. ఆ నిజం ఎవ్వరికీ తెలియదని మా అమ్మ అనుకుంది. కానీ ఆ రోజే ఆ బిడ్డ ఎక్కడ ఉందన్న విషయం నాకు తెలుసు. ఎవ్వరి దగ్గర పెరుగుతుందనే విషయం కూడా నాకు తెలుసు. ఆ రోజు నేను నోరు విప్పి చెప్పలేకపోయాను. ఆ తర్వాత నేను అక్కడి నుంచి హైదరాబాద్ వైజాగ్ వెళ్ళిపోయి తిరిగి వచ్చిన తర్వాత, అంటే 25 సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి నా మనసులో ఇంకా అలాగే పదిలంగా ఉంది ఆయన మొహము. అప్పుడే నేను ఒక డ్రాయింగ్ గీయించి ఆ వ్యక్తి ఎక్కడున్నాడు, ఆ వ్యక్తి దగ్గర పెరుగుతున్న బిడ్డే మీ ఇంటి అసలైన వారసురాలు, మీ ఇంటికి ఆ వారసురాల్ని తీసుకొచ్చి చేర్చాలి అన్న ఉద్దేశంతోనే ఆ మనిషి డ్రాయింగ్ గీయించి ఆ మనిషి ఎక్కడున్నాడని వెతికించాను. అలా వెతికించినప్పుడే అస్సలు నిజం నాకు తెలిసింది. ఆ వ్యక్తి దగ్గర పెరిగిన బిడ్డ ఆ వ్యక్తి ఎవరో కాదు, కుబేరు. అంటే దీపను పెంచిన తండ్రి, అంటే అనసూయ గారి తమ్ముడే కుబేరని. కుబేరు తన కూతుర్లా చూసుకున్న దీపే మీ ఇంటి అసలైన వారసురాలన్న విషయం నాకు తెలిసింది. కానీ నా కూతురు నన్ను రెచ్చగొట్టడంతో అప్పటికే జ్యోత్స్నకు తెలుసు నేనే తన కన్న తండ్రినన్న విషయం. నా కూతురు నన్ను రెచ్చగొట్టడంతో నేను నోరు అదుపులో పెట్టుకోలేక దీపే ఆ ఇంటి అసలైన వారసురాలన్న విషయం చెప్పాను. అప్పటికే కార్తీక్కి దీపకు పెళ్లి జరిగిపోయింది. అది చూసి తట్టుకోలేకపోయింది జ్యోత్స్న. దీపను చాలాసార్లు అంతం చేయాలని చూసింది, యాక్సిడెంట్ చేయాలని చూసింది, మనుషులను పెట్టి ప్రాణాలు తీయాలని చూసింది. కానీ ఎక్కడా కూడా ఏ అవకాశం లేదు. మీరు అంటున్నారే జ్యోత్స్నను కొట్టడానికి దీప ఇంటి మీదకు వచ్చిందని, అప్పుడు కూడా దీపను అంతం చేయడానికే జ్యోత్స్న ప్రయత్నించింది. దీపనే కాదు, దీపకు పుట్టిన వారసురాలు అంటే శౌర్యను కూడా అంతం చేయాలనే చూసింది. కానీ దీప శౌర్య ఇద్దరు ప్రాణాలతో బయటపడ్డారు. శౌర్య జ్యోత్స్నను చూడడంతో అదే విషయం దీపకు చెప్పేసరికి తన జోలికి వచ్చినా తట్టుకోగలదేమో గాని తల్లి తన కూతురు జోలికొస్తే ఏ తల్లి మాత్రం ఎందుకు ఊరుకుంటుంది? అందుకే దీప కోపంతో జ్యోత్స్నను కొట్టడానికి వచ్చింది. కానీ జ్యోత్స్న చాలా తెలివిగా ఇంటి నుంచి బయటికి ఏ విధంగా వెళ్ళిందో మళ్ళీ అలానే ఇంటిలోనికి వచ్చేసింది. మీరంతా ఏమనుకున్నారు? జ్యోత్స్న ఇంట్లోనే ఉందనుకున్నారు. నిజానికి జ్యోత్స్న దీప ప్రాణాలు తీయడానికి మిమ్మల్ని కళ్ళు కప్పి బయటికి వెళ్ళింది. ఆలోచించండి వదిన, జరిగిన విషయాన్ని ఆలోచించండి. జరిగింది మీకు ఏదో రకంగా గుర్తుంటుంది కదా. ఆ రోజు అసలు ఏం జరిగింది? జ్యోత్స్నలో కొంచెమైనా మీకు మార్పు కనిపిస్తుంది కదా, ఆలోచించండి వదిన అని చెప్పనేసరికి సుమిత్ర కాస్త ఆలోచిస్తుంది. ఎప్పుడూ లేనిది జ్యోత్స్న నా గదిలో ఎందుకు పడుకుంది? ఆ రోజు నా గదిలోనే కదా పడుకుంది. అంటే జ్యోత్స్న గదిలోంచి బయటికి వెళ్తే ఖచ్చితంగా అందరికీ తెలుస్తుంది. నా గదిలోంచి బయటికి వెళ్తే ఎవరికీ తెలియదు కాబట్టే జ్యోత్స్న రోజు ప్లాన్ చేసి నా గదిలోంచి బయటికి వెళ్ళిందా అని చెప్పి సుమిత్ర కాస్త ఆలోచిస్తుంది. అది అలా జరిగిన తర్వాత మీకు మరొక విషయం చెప్పనా? గౌతమ్ చెడ్డవాడు అన్న విషయం జ్యోత్స్నకు మొదటిసారి ఎంగేజ్మెంట్ జరుగుతున్నప్పుడే తెలుసు. కానీ అప్పుడు ఎందుకు బయట పెట్టలేదో తెలుసా? అందరి దృష్టిలో జ్యోత్స్న చెడ్డది కాకూడదు కాబట్టి, దీప చెడ్డదానిగా ఉండాలి కాబట్టి, అందుకనే జ్యోత్స్న విషయాన్ని దాచిపెట్టి దీపను కార్తీక్ని క్యాటరింగ్ పేరుతో ఇంటికి పిలిపించింది. ఆలోచించండి వదిన అని చెప్పనేసరికి అవును నిజమే పిలిపించింది. ఎందుకంటే అక్కడ గౌతమ్ చెడ్డవాడన్న విషయం జ్యోత్స్నకు తెలిసినప్పుడే దీపకు కూడా తెలుసు. దీప తనకు అన్యాయం చేస్తున్నా పర్వాలేదు కానీ ఎదుటి వాళ్ళకి మాత్రం న్యాయమే జరగాలి అని కోరుకునే వ్యక్తి కదా. అలాంటి తప్పుడు జ్యోత్స్న ఎంగేజ్మెంట్ ఖచ్చితంగా ఆపుతుందని, సారీ దీప ఎంగేజ్మెంట్ ఖచ్చితంగా ఆపుతుందని జ్యోత్స్నకు తెలుసు. తెలిసే క్యాటరింగ్ పేరుతో కార్తీక్ని దీపను ఇంటికి వచ్చేలా చేసింది. అందరి ముందు ఎంగేజ్మెంట్ దీపే ఆపేటట్టు చేసింది. అయినా సరే కార్తీక్ దీప ఎలాంటిదో మీ అందరికీ తెలియాలని మళ్ళీ ఆ జ్యోత్స్నకి గౌతమ్కి ఎంగేజ్మెంట్ జరగడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. అప్పుడైనా సరే జ్యోత్స్న దీప చెప్పిందే కరెక్టు, గౌతమ్ చెడ్డవాడన్న విషయం నాకు తెలుసు అన్న విషయం బయట పెడుతుందేమో అనుకుని ఎదురు చూశారు. అస్సలు తన జీవితం నాశనం చేసుకోవడానికైనా సిద్ధపడుతుంది కానీ దీపం మంచిది అన్న విషయం చెప్పడానికి సిద్ధపడలేదు. ఎందుకంటే మీ దృష్టిలో దీపను చెడ్డదాన్ని చేసి శాశ్వతంగా మీ గుండెల్లోంచి దీపను తుడిచేయాలన్నదే జ్యోత్స్న ప్లాను మిమ్మల్ని దీపను దూరం చెయ్యాలన్నదే. అందుకే దశరథ అన్నయ్య మీద కూడా అటాక్ చేయించింది జ్యోత్స్నే కావచ్చు. ఆ వంకతో దీపను శాశ్వతంగా జైల్లోనే ఉంచి కార్తీక్ని పెళ్లి చేసుకోవాలన్నదే జ్యోత్స్న అజెండా. ఇప్పటికీ కూడా దీపను మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతుంది? కనీసం బ్లడ్ ఇచ్చినందుకు గాను దీపను కార్తీక్ని తీసుకొచ్చి ఇంట్లో ఎందుకు పెట్టిందో తెలుసా వదినా? దీప మీద కార్తీక్ మీద కక్ష తీర్చుకోవడానికి. మరి కార్తీక్కి ఇన్ని అవకాశాలు వచ్చినా ఎందుకు ఇంట్లోంచి బయటికి వెళ్ళడం లేదో తెలుసా? తన దీప తన కుటుంబానికి చిన్నప్పటి నుంచి దూరంగా ఉంది కాబట్టి దీప తన కుటుంబానికి దగ్గరగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే కార్తీక్ దీప ఇద్దరు మీ ఇంట్లో పని వాళ్ళుగా పనిచేస్తున్నారు. ఎందుకంటే దీపకి కార్తీక్కి మీరే కన్న తల్లిదండ్రులన్న విషయం తెలుసు. తెలుసు కాబట్టే కార్తీకు దీప మెడలో తాళి తెగిపోయిన తర్వాత మీ ఇద్దరిని తల్లి తండ్రి స్థానంలో ఉంచి కన్యాదానం చేయించారు. మీకు చిన్నప్పుడు కాంచన అన్నయ్య ఇద్దరు మాట తీసుకున్నారు కదా, ఆ మాట ప్రకారం పెళ్లి జరిగేటట్టు చేశారు. కానీ మీరు మంగళసూత్రాలు దొంగతనం చేయడం వల్లే ఇంత గొడవ జరిగిందనగానే, నిజానికి నేను ఆ మంగళసూత్రాలు నేను తీయలేదు దాసు, నేను తీసేటట్టుగా జ్యోత్స్నే ప్లాన్ చేసింది, నేనే తెలుసుకోలేకపోయాను. జ్యోత్స్న నన్ను ఇంత దారుణంగా ఇరికిస్తుందని తెలుసుకోలేకపోయాను. ఈ రోజుకి నా భర్త విషయంలో ఇంత కుట్ర చేసింది అంటే ప్రతి క్షణం జ్యోత్స్న స్వార్థంతో ఆలోచించింది కాబట్టి మేమిద్దరం తన సొంత తల్లిదండ్రులై ఉంటే ఏదో రకంగా కూతురు కలపాలని ప్రయత్నిస్తుంది. జ్యోత్స్న కలపాలని ప్రయత్నించిందా వదినా? లేదు, దీప కలపాలని ప్రయత్నించింది. జ్యోత్స్న విడగొట్టాలనే ప్రయత్నిస్తుంది. ఎందుకంటే మీకు పదే పదే ఈ మేమిద్దరం విడిపోవడానికి కారణం దీప అన్నీ మీ మనసులోకి రావాలని. తప్పులు ఎవరు చేశారో ఇప్పుడు తెలిసిందా వదినా? జ్యోత్స్న మీ కూతురు కాదు, మీ కూతురు దీప, నా కూతురు జ్యోత్స్న. మా అమ్మ నిలువెల్లా స్వార్థంతో జ్యోత్స్నను పెంచడం వల్లే జ్యోత్స్న ఆ స్థాయికి వెళ్ళింది. ఇప్పుడు మీరు ఈ పరిస్థితిలో ఇంటి గడప దాటాల్సిన పరిస్థితి వచ్చింది. ఎప్పటికైనా తెలుసుకోండి వదిన, ఇంట్లో మీకోసం కంగారు పడుతూ ఉంటారు అని చెప్పనేసరికి వెంటనే ఆయనకు ఫోన్ చేయి దాసు అని చెప్పనగానే వెంటనే దశరథకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి అన్నయ్య ఒక్కసారి మా ఇంటికి రావా అనగానే సరే దాసు అని చెప్పి దశరథ్ బయలుదేరి వస్తాడు. బయలుదేరి వచ్చేసరికి ఇంకా ఇంటి దగ్గర సుమిత్ర ఉంటుంది. సుమిత్ర ఎప్పుడైతే దశరథకి కనిపిస్తుందో వెంటనే సుమిత్ర వెళ్ళి గుండెలకి హత్తుకుంటుంది. హత్తుకునేసరికి, అన్నయ్య మీరు ఇన్ని రోజులు జ్యోత్స్న తల మీద కొట్టింది కదా, ఎందుకు కొట్టింది అని మీరు నన్ను ఎన్నోసార్లు అడిగారు, కానీ నేను ఎందుకు చెప్పలేదో ఇప్పుడు చెప్పనా? జ్యోత్స్న నా కన్న కూతురు అన్నయ్య, జ్యోత్స్న నా కన్న కూతురు కాబట్టే దీపే మీ ఇంటి అసలైన వారసురాలన్న విషయం నేను ఎక్కడ బయట పెట్టేస్తానేమోనన్న భయంతోనే జ్యోత్స్న నన్ను ఆ రోజు రాడ్డుతో కొట్టి అంతం చేయాలని చూసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను చాలా పెద్ద తప్పు చేశానండి. ఆ రోజు నిజంగా మంగళసూత్రాలు తీయడానికి కారణం నేను కాదు, జ్యోత్స్న. జ్యోత్స్నే నేనే మంగళసూత్రాలు తీసేటట్టుగా ప్రేరేపించింది. నువ్వు గనక మంగళసూత్రాలు తీయకపోతే నేను చనిపోతాను అంటూ నన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసింది. లేదంటే నేను మంగళసూత్రాలు తీసేదాన్ని కాదండి. దీప కూడా నాకు ఒక ఆడదే కదా, నేనే అలా ఎలా ఆలోచిస్తాను? జ్యోత్స్న చేయడం వల్లే తన ప్రాణాలు ఎక్కడ తీసుకుంటుందో అన్న భయంతోనే స్వార్థంగా ఒక తల్లిలా ఆలోచించి నేను అలా చేశానే తప్ప వేరే ఉద్దేశంతో కాదు అని చెప్పనేసరికి, అన్నయ్య మీ ఇద్దరికి కావాలనే గొడవ పెట్టింది జ్యోత్స్న. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో గొడవ జరిగితే ఇంట్లో అల్లకల్లోలంగా ఉంటుంది కాబట్టి CEO పదవి జ్యోత్స్నకే ఉండిపోతుందని ఇదంతా చేసింది అని చెప్పనేసరికి అవును మామయ్య అంటూ కార్తీక్ వస్తాడు. దీప కూడా అక్కడికి వస్తుంది. ఎందుకంటే సుమిత్ర అక్కడ ఉండగానే కార్తీక్కి ఫోన్ చేస్తాడు దాస్ అయితే. వదినకి నిజం చెప్పేస్తున్నాను అని కార్తీక్కి చెప్పిన తర్వాతే దాసు నిజం చెప్తాడు. అమ్మ దీప అంటూ ఇంకా తన తల్లి తండ్రి ఇద్దరు కూడా గుండెలకి హత్తుకుంటారు. ఇంకా ఇంటికి వచ్చేస్తారు అందరూ కూడా. ఇంటికి రావడంతో జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు దశరథ్ అయితే. ఒక్క క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పాను. కానీ నేనేం తప్పు చేశాను డాడీ అనగాని, ఎవరే నీకు తండ్రి, నీ తండ్రి ఎవరు, నీ పుట్టుక ఏంటి, నువ్వు ఎవరికి పుట్టావు, నువ్వు ఇంటి వారసురాలివా, నువ్వు ఎవరి రక్తానివో అన్ని నిజాలు నాకు తెలుసు. నిన్ను కన్న కూతుర్లా చూసిన పాపానికి మా ఇద్దరిని విడదీయాలని చూసావు కదే, చిచ్చి నువ్వసలు మనిషివేనా అని చెప్పి తిట్టేసరికి, ఏంటి దశరథ ఏమంటున్నావు అనగానే, జ్యోత్స్న మన ఇంటి రక్తం కాదు నాన్న, పారిజాతం పిన్ని రక్తం అంటే దాసు కూతురు, దాసు కూతురికే ఆస్తి దక్కాలి అన్న స్వార్థంతో నా బిడ్డైన దీపను ఇంట్లోంచి బయటికి పంపించి తన ఇంటి రక్తాన్ని అంటే జ్యోత్స్నను తీసుకొచ్చి ఇంటి వారసురాలుగా చేసింది పిన్ని అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ పారిజాతం వంక చూసి చెంపలు చెల్లు మనిపిస్తాడు. ఇంకా వెంటనే పోలీసులను పిలిపించి ఇద్దరిని కూడా అరెస్ట్ చేయించి ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడు శివనారాయణ అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.